Praise the Lord. నిజమైన స్వరం సెప్టెంబర్ 1, 2025 హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. సంఖ్యాకాండము 6వ అధ్యాయము 25వ వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకు సెలవిస్తున్న వాగ్దానము, యెహోవా నీకు తన సన్నిధి కాంతిని ప్రకాశింపజేసి నిన్ను కరుణిస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నారు. ప్రియమైన దేవుని సంగమా, ఆయన సన్నిధి కాంతి మన పట్ల ఎప్పుడూ కూడా ఉంటుంది. ప్రియమైన దేవుని సంగమా, ఎప్పుడూ కూడా ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాడు. ఇజ్రాయేల్ని కాయవాడు కునుకడు నిద్రపోడు అని వాగ్దానం చేసిన మన దేవుడు గొప్ప దేవుడు. ఆయన ఎప్పుడూ కూడా తన సన్నిధి కాంతిని మన మీద ప్రకాశింప చేస్తూనే ఉన్నాడు. ప్రియమైన దేవుని సంగమా, ఆయన కరుణగల దయగల హృదయము గల దేవుడు. ఆయన కరుణిస్తూనే ఉన్నాడు. కానీ ఆయన ఉగ్రరూపం మన పట్ల ఎప్పుడూ చూపించలేదు. మనం అనేక పాపములు చేసినను మన పాపముల కొరకే ఆయన కలువరి సిలువలో మరణించారు, తిరిగి లేచారు. మనల్ని కూడా ఆయన సజీవులుగా ఉంచాలి అంటే మనం ఆయన సన్నిధిలో ఉంటూ, ఆయన అడుగుజాడల్లో నడుస్తూ, ఆయన ఇచ్చే ప్రతి ఆజ్ఞను పాటిస్తూ, మన ఇష్టానుసారమైన జీవితానికి దూరంగా ఉంటూ దేవునికి ఇష్టమైన రీతిగా బ్రతకాలి. కనుక ప్రియమైన దేవుని సంగమా, తన సన్నిధి కాంతిని మన మీద ప్రకాశింప చేయాలి అంటే, ఆయన కరుణించాలి అంటే మనము దేవునికి దగ్గరగా ఉండాలి, ప్రార్థనా పరులై ఉండాలి, వాక్యాన్ని అనుదినము చదువుతూ దాన్ని అనుసరిస్తూ మన బ్రతకాలి. ప్రియమైన దేవుని సంగమా, మన జీవితంలో అనేక సమస్యలతో, ఇబ్బందులతో, ఇరుకులతో ఉన్నామేమో. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను కరుణిస్తాడు, ఆయన సన్నిధి కాంతి నీ మీద ప్రకాశింపచేస్తాడు అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. కనుక నమ్మిన వారందరూ ఆమేన్ చెప్దాం. ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంగమ వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.